పాత mangalagiri గౌడ కమ్యూనిటీ హాల్లో నియోజకవర్గ గౌడ సంఘం అధ్యక్షులు వాకా మాధవరావు అధ్యక్షతన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథులుగా రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షులు వాకా రామ్ గోపాల్ గౌడ్, కల్లుగీత ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ తాతా జయప్రకాష్ నారాయణ, రాష్ట్ర గౌడ సంఘం మహిళా అధ్యక్షురాలు రాజులపాటి కళ్యాణి, రాష్ట్ర తెలుగునాడు గీత కార్మిక సంఘం అధ్యక్షులు రేఖా సుధాకర్ గౌడ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు డాక్టర్ పలగాని శ్రీనివాస్, తాతారావు, వేముల వెంకటాచలం, శివప్రసాద్, తాతా కోటయ్య, సాంబశివరావు, పామర్తి సాంబశివరావు, జూపల్లి వెంకటేశ్వరరావు, బెల్లంకొండ సదాశివరావు, పందేటి తిరుపతయ్య, గోవాడ దుర్గారావు, నక్కా బాలకోటి, మున్నంగి శేషయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నవాబులు కానీ అక్కడ ఉన్నటువంటి మహారాజులు కానీ ఆ రోజున గోల్కొండ కోటను కొట్టి ఆయన జయించిన సర్దార్ సర్వాయి పాపన్న చేసినటువంటి సేవలు దాన్ని ప్రత్యేకంగా రాష్ట్రాల్లో, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆయన ఏదైతే సర్వాయి పాపన్న దానికి జై గౌడ, ఇంకా మిగతా కార్యక్రమాలు కూడా ఆ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈ గ్రామాల్లో ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ రోజుల్లో సర్వాయి పాపన్న కూడా అదేవిధంగా ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడే ఉండేవాడు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి జై గౌడ ఉద్యమ నాయకులు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అన్యాయం జరిగిన చోట వాళ్ళు వెళ్ళి ప్రత్యేకంగా గౌడ కమ్యూనిటీకి ఆయన చేసినటువంటి సేవలు ఒకసారి గుర్తుపెట్టుకుని ఇప్పుడున్న యువ నాయకులకు కూడా తీసుకొస్తానికి ఈ రోజున mangalagiri గౌడ సంఘీయులందరూ కూడా ఈ పట్టణంలో ఉండి ఆయన 375వ జన్మదిన జరుపుకుంటున్నాం అనేది మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఆయన మన కోసం అనేక మందిని ఎదిరించి కులవృత్తి అయినటువంటి కల్లుగీతగాన్ని చేపట్టి ఆయన ఆ రోజున జరుగుతున్నటువంటి మరి గోల్కొండ సైనికులు తొత్తులుగా వ్యవహరించి వారు అనేక పన్నులు విధించి మన ప్రజల మీద జరుగుతున్నటువంటి మరి హింసాత్మక చర్యల నుండి కాపాడటం కోసం, అలాగే ప్రజల్లో అనేక భూమి పన్ను శిస్తులు అని చెప్పి రకరకాలుగా కులాలు మతాల పేరున శిస్తులు విధించి అందులో భాగంగానే గౌడ వృత్తి అయినటువంటి తాడి చెట్ల మీద కూడా పన్ను వేసి మరి దాన్ని వసూలు చేయడంలో ఎంతో మరి ఇబ్బందులు పెట్టినటువంటి సందర్భాల్లో ఆయన బయటకు వచ్చి అనేక మంది సైనికులతో పోరాడి అప్పటి నుంచే మరి ఆయన బాల్యం నుంచే కూడా తిరుగుబాటుతనంతో గోల్కొండ కోటను మరి రాజ్యంగా చేసుకుని ఆయన పరిపాలన చేయడం జరిగింది.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 375వ జయంతి కార్యక్రమం జరుపుకోవటం అనేది మహానందం. ఆయన చిన్నతనం నుంచే కష్టపడి పనిచేస్తూ ప్రజా పోరాటాలు నిర్వహించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆ రోజు నవాబు పరిపాలనలో ప్రజలందరూ కూడా రకరకాల ఇబ్బందులు పడుతున్న సమయంలో చిన్నతనం నుంచే కత్తిసాము, కర్రసాము వివిధ రకాల కార్యక్రమాలు నేర్చుకొని తను కూడా కొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని నవాబుల మీద తిరుగుబాటు చేసినటువంటి మహానుభావుడు. అలానే తిరుగుబాటు కాకుండానే గోల్కొండ కిల్లాని వశం చేసుకొని ప్రజా పరిపాలన సాగిస్తూ ప్రజలందరూ కూడా దగ్గరై దళితులకు, పీడితులకు, రైతు బాంధవులందరికీ కూడా చక్కటి పరిపాలన సాగించినటువంటి మహోన్నత వ్యక్తి.
పేద గౌడ కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా పెరిగి గెరిల్లా యుద్ధాలు చేసి బహుజనులందరినీ కలుపుకొని ఆనాటి నవాబు యొక్క దుశ్చర్యలందరినీ కూడా ఎదుర్కొన్న వ్యక్తి మరి సర్వాయి సర్దార్ పాపన్న గారు. ఆయన గోల్కొండ కిల్లాని కొట్టాలని చెప్పి ఎంతో ఏ విధమైన ఆర్థిక సహాయం లేకపోయినప్పటికీ ఆయన 12,000 మంది సైనికులను ఏర్పాటు చేసుకొని 7 నెలల కాలాన్ని గోల్కొండ కోటను కొట్టడం ఆయన ఉద్యమ స్ఫూర్తి. ఆయన ఎవరైతే వ్యతిరేకంగా ప్రజలకు వ్యతిరేకంగా చేస్తున్నారో వాళ్ళని ఎదుర్కొనే దాంట్లో ఆయన చూపించిన ఉద్యమ స్ఫూర్తి ముఖ్యమైనది. అదందరూ కూడా యువతను ఆదర్శంగా తీసుకోవాలనే ఉద్దేశం చేత ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘం ఈ కార్యక్రమాన్ని భుజాన్నేసుకొని అన్ని గ్రామాల్లో పట్టణాల్లో కూడా ఈ కార్యక్రమం చేయడం. అదే.
mangalagiri నియోజకవర్గ గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి కార్యక్రమం మేము చేయుటకు దాన్ని ఎంతో సంతోషిస్తున్నాం. మరి ఆయన 375 సంవత్సరాల క్రితం మరి పుట్టినా సరే మరి ఈరోజు కూడా మరి ఆయన స్మరించుకుంటాం అంటే మరి ఆయన చేసిన సేవలు అట్లాంటి. మరి గోల్కొండ కిల్లాని మరి ప్రజాపాలన సాగించాడంటే మరి అదేవిధంగా ప్రజల సమస్యలు, ప్రజలకు ఉన్న ఇబ్బందులు అవన్నీ ఒకటి ఒకటి చేసి అన్నీ ఎవరైతే వాళ్ళ మీద పనులు వేస్తున్నారో అప్పుడు నవాబులు వాళ్ళు ఎదిరించి అదేవిధంగా దాడులు చేసి మరి ప్రజా పాలన సాగించిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గారు. అలాగే కత్తి పట్టేది శత్రుడే కాదు, బహుజన విప్లవ వీరుడు అని చెప్పేసి సాగించిన వ్యక్తి మా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. అలాగే ఈ జయంతి కార్యక్రమం మేము చేసుకుంటూ చాలా సంతోషంగా భావిస్తున్నాము.